జూనియర్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. వీరసింహ, జయసింహ ఆ జత కైవసం చేసుకున్నారు. మరోసారి స్వీకరించాలి. బహుమతిని బహుకరించవలసిందిగా కుమ్మరగుంట్ల బుచ్చయ్య గారు, వారి యొక్క ధర్మపత్ని వాణికుమారి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ అయిపోయి చేతిలో పెట్టు. ఓయ్
మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. జూనియర్ విభాగంలో క్లాస్ కొట్టాలి గట్టిగా. కుమ్మరగుంట్ల ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బుచ్చయ్య గారు ఆ బహుమతిని బహుకరించారు.
నరసింహస్వామి గారు అత్తోటి శిరీష సోదరులు ఉండు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఓకేనండి. లింగారెడ్డి గారు రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శాలివాహన సంఘం మోర్జంపాడు వారు ఇరవై వేల రూపాయలు, Janani Seeds and Pesticides Piduguralla Cherukuri Venkatrao గారు పదివేల రూపాయలు, చింతల వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ చౌదరి గారు రియల్ ఎస్టేట్ వారు పదివేల రూపాయలు కలిపి రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. దాన్ని శాలివాహన సంఘం మోర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. మరొక అట్లా తీసుకోండి. శాలివాహన సంఘం పెద్దలు వచ్చి ఆ బహుమతిని బహుకరించాలి. రండి, పట్టుకోండి, అందరు పట్టుకోండి. ఈ బహుమతిని డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేస్తున్నారు. వారి తరఫున గిడుగు నరసింహారెడ్డి గారు స్వీకరిస్తున్నారు. మరొక ఇరవై వేల రూపాయల మొత్తాన్ని Janani Seeds and Pesticides Piduguralla Cherukuri Venkatrao Chowdary గారు పదివేల రూపాయలు, చింతల వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ చౌదరి గారు రియల్ ఎస్టేట్ వారు పదివేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కావూరు పిచ్చయ్య గారు, అదేవిధంగా మారం గురవారెడ్డి గారు వారిద్దరు కూడా బహుకరిస్తున్నారు వారి తరఫున. ఇరవై కూడా బహుకరించండి, అయిపోద్ది ఆపరేషన్.
సరిపోయింది ఇద్దరు వికలాంగులు.
మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అమరలింగేశ్వర వైన్స్ ముంగి హనుమ యాదవ్ గారు అండ్ సన్స్ ప్రొపరేటర్ అన్నంగి కొండల యాదవ్ గారు మరియు lucky wines proprietor D Suryadevara Phanindra Chowdary గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ. ఆ బహుమతి కూడా గిడుగు నరసింహారెడ్డి గారే. మూడో బహుమతి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని Amaralingeswara wines Mungi Hanumaiah Yadav and sons proprietor Annangi Kondala Yadav గారు, lucky wines proprietor D Suryadevara Phanindra Chowdary గారు బహుకరిస్తున్నారు.
ఏడి
దారం వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లచ్చిరెడ్డి గారు, దారం లింగారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సన్నికేశ్వర రెడ్డి గారు, అఖిల్ కుమార్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎవరున్నారు? ఎవరు లేరు, తీసుకో నువ్వే.
దాంట్లో కవర్లు రాసుకుని
తీసుకున్నావా? తీసుకో మరి, ఇది ఉన్నదా? ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తరపున రాజేష్ స్వీకరించారు.
ఐదో ఐదో బహుమతి పదిహేను
ఐదో బహుమతిని పదిహేను వేల రూపాయల మొత్తాన్ని షేక్ సైదావలి గారి కుమారుడు అల్లాబక్ష్ గారు, రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షులు, గింతలపాలెం వారు పదివేల రూపాయలు, సందాల సందాల వీరమ్మ గారి జ్ఞాపకార్థం శివయాదవ్ గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం. షేక్ సైదావలి గారి కుమారుడు అల్లాబక్ష్ గారు, రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షులు, గింతలపాలెం వారు పదివేల రూపాయలు, సందాల వీరమ్మ గారి జ్ఞాపకార్థం శివయాదవ్ గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు.
ఇందాక ఎవరెవరు అబ్బాయి ఇచ్చింది నీకు? ఎవరెవరు ఇచ్చింది? రెండు పదులు
పది
రానంగా ఆడదాను.
అప్పిరెడ్డి రామలింగారెడ్డి పదివేలు ఇచ్చిన ఒక పది
అందిరెడ్డి అంజిరెడ్డి వాళ్ళది మేఘా మేఘా
ఏ ఏ అజిత్ రెడ్డి వాళ్ళు ముప్పై వేలు.
అది కాదా?
పదిహేను వేల రూపాయల మొత్తాన్ని షేక్ సైదావలి గారి కుమారుడు అల్లాబక్ష్ గారు, రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షులు, గింతలపాలెం పదివేల రూపాయలు, సందాల వీరమ్మ గారి జ్ఞాపకార్థం శివయాదవ్ గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పదివేల రూపాయల మొత్తాన్ని నేడగం గాలిరెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని అనంతలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటరామరెడ్డి గారు, కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. అదిగో మీరేనా? ఓకే, తీసుకో.
ఆరో బహుమతి జూనియర్ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మేడగం గాలిరెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని అనంతలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటరామరెడ్డి గారు, కోటిరెడ్డి గారు బహుకరించారు. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని షేక్ కాసిమా గారి కుమారుడు యాసిన్ గారు తురకపాలెం ఫ్రిడ్జ్ మెకానిక్ బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నరసింహారెడ్డి గారు మీరు తీసుకోండి.
ఇచ్చిండు.